Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Andhra Pradesh liquor scam సంచలనాలు నమోదవుతూనే ఉన్నాయి, ఒకదాని వెనకాల ఒకటి. ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ నేతలు దీని మీద మౌనం వహిస్తారో అప్పుడు దీనికి ఒక ఎండ్ అనేది పడి వాస్తవాలన్నీ ఇప్పటివరకు ఏవైతే బయట పెట్టారో తద్వారా ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళు అరెస్ట్ అయిపోయి కేసు అక్కడ క్లోజ్ అయిపోతుంది. కానీ ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ నేతలు బయటకు వచ్చి అసలు లిక్కర్ కేసు అనేదే లేదు అంటూ ముందస్తు తీర్పులు వాళ్ళ పత్రికల్లోనూ టీవీల్లోనూ అలాగే వివిధ ఎనలిస్టులని పెట్టుకొని ఇందులో స్కామ్ ఎక్కడ జరిగింది అంటూ అబద్ధ ప్రచారాలు చేస్తూ వెళ్తారో సిట్టు వాళ్ళకి కాస్త ఇంకాస్త పూనకం పెరిగి ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి లింకులని తీసుకెళ్ళి ఆ లిక్కర్ స్కామ్ ఉరితాడు అనేది జగన్మోహన్ రెడ్డికి బిగించేసేలాగా ఆధారాలు బయట పెడుతున్నారు. ఇప్పుడు సరికొత్తగా బయటపడ్డటువంటి ఆధారాలు జగన్మోహన్ రెడ్డి పర్సనల్ అసిస్టెంట్ అయినటువంటి సునీల్ రెడ్డి. ఈ సునీల్ రెడ్డే మొత్తం మనీ ట్రాన్స్పోర్ట్ అంతా కూడా చేశాడు దీనికి సంబంధించి అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయం. ఇప్పుడు ప్రస్తుతం సిట్ వాళ్ళు బయట పెట్టినటువంటిది. అలాగే వైఎస్ కజిన్ ఎవరైతే ఉన్నారో అనిల్ రెడ్డి, అనిల్ రెడ్డి ప్రధాన సూత్రధారిగా అక్కడ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆయన ఆర్థిక లావాదేవీలన్నీ చూసేది ఆయన ఏంటంటే మనం గతంలో మనం డిస్కస్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఈ సునీల్ రెడ్డికి సంబంధించినటువంటి విషయాలన్నీ చూస్తే సునీల్ రెడ్డి పని ఏంటంటే ఈ మనీ లాండరింగ్ చేయడం ఇవన్నీ కూడా. అంతకుముందు పాపం వైఎస్ ఇంట్లోనే ఉండి కూరగాయలు, సరుకులు, పచారీ సామాన్లు ఇవన్నీ తీసుకురావడం, అలాగే ఇంటి ఖర్చులకి సంబంధించినటువంటి సొమ్ములు ఇవన్నీ క్యారీ చేసుకుంటూ ఇంట్లో ఒక పనోళ్ళ పనిచేసేవాడు. ఎప్పుడైతే రాజశేఖర్ రెడ్డి చనిపోయారో, చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి వ్యక్తిగతంగా ఆయన పక్కనే ఉండడం, ఆయన అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఇక ఎక్కడ వసూళ్లు మొదలు పెట్టాలి, దాన్ని ఏ విధంగా ఎక్కడెక్కడికి చేరవేయాలి అనేటువంటి మాస్టర్ మైండ్ అంతా ఈ సునీల్ రెడ్డి చేశాడు అనేది సిట్ వాళ్ళు ఆరోపించడం మాత్రమే కాదు, హైదరాబాద్లో అనేక చోట్ల చేసినటువంటి సోదాల్లో వీళ్ళకి సంబంధించినటువంటి డొల్ల కంపెనీల లిస్టు ఇవన్నీ కూడా వాళ్ళు బయటపెట్టారు. ఎక్కడెక్కడ కంపెనీలు పెట్టారు, ఎన్ని చేశారు, ఎన్ని క్లోజ్ చేశారంటే ఒక ట్రాన్సాక్షన్ సపోజ్ ఒక పది కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ ఒక కంపెనీ నుంచి చేయాలి, అది అయిపోయిందా, అయిపోయిన నెల రోజులకు ఆ కంపెనీ మూసేసేయడం. ఇలా ఎన్ని కంపెనీలు మూసేశారో కూడా ఇప్పుడు కనిపెట్టడం కష్టంగా ఉంది. దీనికి సంబంధించి పూర్తి లావాదేవీలు తీస్తున్నాం, అన్ని బ్యాంకుల్ని కూడా సంప్రదిస్తున్నాము, అనుమానం ఉన్న ప్రతి ట్రాన్సాక్షన్ని కూడా స్క్రూటినీ చేసుకుంటూ వెళ్తున్నాం అంటూ సిట్ వాళ్ళు చెప్తున్నారు. సో ఎక్కడెక్కడ పెట్టారు ఏంటి అనేది మనం చూస్తే కనుక దీనికి సంబంధించినటువంటి అంశంలో విషయాలన్నీ కూడా చాలా క్లియర్గా కనిపిస్తూ వస్తున్నాయి. ఈ అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి వీళ్ళకి సంబంధించినటువంటి అంశంలో ఈ లిక్కర్ స్కామ్కే ప్రధానంగా ఉన్నటువంటి దాంట్లో దాదాపు పదికి పైగా కంపెనీలు, పది డొల్ల కంపెనీలు మనీ రూటింగ్ కోసం మాత్రమే ఏర్పాటు చేశారు. అలాగే వైఎస్ హయాంలో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏవైతే బ్రాండ్లు ఉన్నాయో, లిక్కర్ బ్రాండ్లు, మేము పోరాడినటువంటివి ఆ కల్తీ లిక్కర్ బ్రాండ్లు ఉన్నాయో వాటిలో రెండిటికి ఓనర్ కూడా ఈ సదరు సునీల్ మీర్ మీదే పెట్టారు. తర్వాత గతంలో చంచల్గూడ జైల్లో జగన్మో జగన్మోహన్ రెడ్డికి జైల్ మేట్ కూడా. ఇక ఇక్కడ మాత్రమే ఆగిపోలేదు, ఎక్కడ దాకా వెళ్ళింది అనేది స్పష్టంగా తెలుస్తోంది. నర్రెడ్డి సునీల్ రెడ్డి జగన్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో అన్నింట్లోనూ కూడా డైరెక్టర్ పోస్టు. మనవాడు పని ఏంటి, జగన్మోహన్ రెడ్డి కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి బతుకున్నప్పుడు వైఎస్ఆర్ ఇంట్లో ఇంట్లో ఒక పనివాడు, కూరగాయలు తేవడం, పాలు తేవడం, బయటికి వెళ్ళి సామాన్లు తీసుకొచ్చి ఇంట్లో వాళ్ళకి ఏం కావాలి ఏంటి అనేది చూడడం, ఇవి ఆ రోజు సునీల్ రెడ్డికి ఉన్నటువంటి పనులు. అలాంటిది ఇంత విధేయతతోటి ఇలా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుల్లో కూడా ఆయనకి వాటా ఉంది. ఆయన అన్ని కంపెనీల్లోనూ అన్ని కంపెనీల్లోనూ కూడా డైరెక్టరే. ఏవైతే క్విడ్ ప్రోకో జరిగాయో, అంటే మరి మంచి పనోడు, అదేదో సినిమాలో డైలాగ్ ఉంటుంది సత్తి ఓ మంచి పనోడు అని, అలాగా సునీల్ ఒక మంచి పనోడు అని చెప్పి పక్కన పెట్టుకున్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి చాలా గర్వంగా చెప్తాడు, నా దగ్గర ఫోన్ కూడా ఉండదు, అంతా సునీలే చూసుకుంటాడు అని. అంటే ఇక్కడ ఎంత కిన్ కింగ్ పాయింట్గా అక్కడ ఉన్నాడు సునీల్ అనేటువంటిది అర్థమవుతుంది. సో పది కంపెనీలు పెట్టారు, పది కంపెనీలు పెట్టి ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఈవెన్ వివేకానంద రెడ్డి హత్య కేసులో కూడా వివేకానంద రెడ్డి హత్య కేసులో కూడా ఫస్ట్ కాల్ జగన్మోహన్ రెడ్డికి వెళ్ళినప్పుడు ఆ ఫోన్ అటెండ్ చేసింది కూడా సదరు సునీల్ మాత్రమే. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది జగన్మోహన్ రెడ్డి ఆత్మ అనమాట ఈ సునీల్ అనేటువంటి వాడు, అలాగే పక్కన ఉండేటువంటి అనిల్, వీళ్ళందరూ కలిసి. సో సోదాలు జరిగినటువంటి కంపెనీల పేర్లు ఏంటనేది చూస్తే ఆర్ఆర్ గ్లోబల్ ఎంటర్ప్రైజెస్ వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడు భార్గవరెడ్డి కంపెనీకి మరో డైరెక్టర్, సజ్జల భార్గవరెడ్డి ఇంకో ఇంకో డైరెక్టర్ ఈ కంపెనీకి. దీని మీదే సజ్జల బయటకు వచ్చేసి చెప్పినటువంటిది, అసలు నా కొడుకు పెట్టినటువంటి ఆ కంపెనీకి బ్యాంక్ అకౌంట్ కూడా లేదు అని చెప్పి స్పష్టం చేశాడు అప్పట్లో మాట్లాడి. అలాగే green smart infra, green tech engineering systems, Shekhar foundation, green tech enterprises, green card media, Violeta Fortuners, తర్వాత green smart, Jenny's shed Jenny's petrochemicals and logistics, green fuels global trading, ఈ కంపెనీలు ఇవన్నీ కూడా అయ్యాయి. ఇలా చెప్పుకుంటూ వెళ్తూ ఇంకా వరుసగా వస్తాయి, ఇంకా ఎన్ని ఉన్నాయి ఏంటనేది. అలాగే విశాఖపట్నంలో ఉన్నటువంటి పది కంపెనీల్లో కూడా సోదాలు నిర్వహించారు. హైదరాబాద్లో ఉన్నటువంటి ఇళ్లలో, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళు కూడా ఇందులో భాగం ఉంది అని చెప్పి వాళ్ళు స్పష్టం చేయడం జరిగింది సిట్ వాళ్ళు. ఇవి కాకుండా ఎక్కడెక్కడ చేశారు ఏంటి, మిగతా రాష్ట్రాల్లోనేమో ఒక ఆంధ్రప్రదేశ్లో తప్ప మిగతా రాష్ట్రాల్లోనేమో రియల్ ఎస్టేట్ వెంచర్లు, విదేశాల్లోనేమో మైనింగు. పన్నెండేళ్ల క్రితం జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు దగ్గర నుంచి మొదలైనటువంటిది. అలాగే ఏది ఎంఆర్ ప్రాపర్టీస్ ఇష్యూ ఏదైతే ఉందో అక్కడి నుంచి మొదలైంది సదరు సునీల్కి సంబంధించినటువంటిది. అలాగే వెర్ట్లైన్ బంకర్స్ అని చెప్పి విశాఖపట్నంలో ఇంకొక కార్యాలయాన్ని ఏర్పాటు చేశాడు సునీల్ రెడ్డి. ఈ వెర్ట్లైన్ బంకర్స్ ఏంటో తెలియదు, మరి దేనికో తెలియదు మనకి. చాలా క్లియర్గా అనేక అనేక మొత్తానికి సంబంధించి వాస్తవాలు ఇవన్నీ బయటపడుతూ వస్తున్నాయి. ఇంకా ఏం చెప్తాం దీంట్లో కొత్తగా? ఇక ఒకే ఒక్కటి మిగిలింది ఏంటంటే అంతిమ లబ్ధిదారు, అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి.
ఈ మనీ లాండరింగ్కి సంబంధించి త్వరలోనే ఈ ఈ సిట్ వాళ్ళకి అదనంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే విదేశాల్లో కూడా ట్రాన్సాక్షన్స్ చేశారు అనేటువంటిది ఉంది కాబట్టి ఈ మనీ లాండరింగ్కి సంబంధించిన దాంట్లో వాళ్ళు కూడా ఎంటర్ అయితే, ఇది ఏపీ లిక్కర్ స్కామ్ ఎలా వచ్చిందంటే వీళ్ళకి సరే అక్రమాస్తుల కేసులో ఎవరి కాళ్ళు పట్టుకున్నామో, ఏం చేసామో, జైలుకి వెళ్ళాం, బయటకు వచ్చామంతా అయిపోయింది, తర్వాత మన రాజకీయం ఏదో మనం చేసుకుంటే పోతుంది కదా అన్న ఆలోచనలో వీళ్ళు లేకుండా దొరికిందంతా కూడా ఏదో ఒకటి చేసుకుంటూ వెళ్ళాలి అనే దాంట్లో ఈ లిక్కర్ స్కామ్లో ఇప్పుడు మునిగిపోయి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు. అక్రమాస్తుల కేసు నుంచి మళ్ళీ ఇక్కడ దాకా వస్తుంది. అన్నింటిలో కూడా పూర్తి స్థాయిలో ఈసారి శిక్ష పడ్డమే, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే చాలామంది అంటున్నారు అనేక విషయాల్లో చెప్తున్నప్పుడు పైన వాళ్ళ బంధం అలా ఉంది పవన్, అలాంటి వాళ్ళకి శిక్షలు పడేటువంటిది ఏం లేదు, నువ్వు నీ పిచ్చి కాకపోతే ఎందుకు దీని మీద వ్యాఖ్యానం తప్ప. సరే మాట్లాడుతున్నావు బాగానే ఉంది, వాస్తవాలన్నీ కూడా బయటికి తీసుకొచ్చి చెప్తున్నావు, ఏది అనేది ప్రజలకు వివరిస్తున్నావు, మేము కూడా వింటున్నాం, బాగుంది చక్కగా, ఓకే ఇంత క్లారిటీ ఉంది. కానీ పైన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఏం చేస్తారో నీకు నాకు తెలియందా అని చెప్పి అంటారు. సరే ఈసారి ఒకవేళ అలాంటిదే ఏమైనా జరిగింది అంటే రాష్ట్ర ప్రజలు కూడా ఏం చేయాలనేది వాళ్ళు చేస్తారు, మనమంతా పిచ్చివాళ్ళం అయితే కాదు కదా. సో ఓవరాల్గా ఈ సునీల్ రెడ్డి అక్రమాస్తులకి నమ్మకమైనటువంటి బినామీదారుగా జగన్మోహన్ రెడ్డికి ఉన్నాడు. దాదాపుగా ఆయన మీద పదకొండు కేసులు నమోదు చేసిన దాంట్లో ఈయన కూడా ఉన్నాడు. దాదాపుగా నూట ముప్పై నాలుగు కోట్లు ఎంఆర్ ప్రాపర్టీస్లో దారి మళ్లించాడు ఒక్క సునీల్ రెడ్డి మాత్రమే అంటూ అప్పట్లో జైలుకి పంపింది. ఈసారి లిక్కర్ స్కామ్లో పూర్తి స్థాయిలో ఇద్దరు కూడా బయటికి వెళ్తారు అనేది వాస్తవం. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.